కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కౌన్సిల్ సమావేశంలో మొదలైన రగడ ఇంకా కొనసాగుతూనే ఉంది. మంగళవారం మధ్యాహ్నం మొదలైన ప్రొద్దుటూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశాన్ని కమిషనర్ వచ్చి ఎజెండా అంశాలపై చర్చ నిర్వహించే వరకు ముగించేది లేదని పట్టుబట్టారు. దీంతో రాత్రి వరకు వేచి చూశారు. సాయంత్రం మున్సిపల్ హాల్ నుంచి చైర్పర్సన్ కమిషనర్ కి కాల్ చేసి సమావేశానికి వచ్చి చర్చ నిర్వహించాలని కోరినా అధికారులు రాకపోవడంతో వైసీపీ కౌన్సిలర్ల సమావేశాల మందిరంలోనే ఉండిపోయారు. అయితే అక్కడికే భోజనాలు తెప్పించుకుని తిన్నారు. రాత్రి కూడా అక్కడే నిద్రించేందుకు తగిన ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. ఎజెండాలోని అంశాలను చర్చించాకే వెళ్తామంటూ కౌన్సిలర్లంతా కూడా భీష్మించి కూర్చున్నారు.
అత్యవసర సమావేశం, కౌన్సిల్ సమావేశం 3:45కు మొదలు పెట్టినాం. కానీ ఈ మున్సిపల్ కమిషనరు 4:30కు ఎమ్మెల్యే గారు రా లేసిరా అంటే ఆయన లేచిపోయినాడు. మేము ఇప్పటికి 9:30 దాటింది, ఇక్కడే ఉన్నాము. వస్తాడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతాడు, కట్ చేస్తాడు, మళ్ళా రాలేదు. మేము ఎందుకు ప్రజలు సమస్య కోసమే కదా మేము ఈ కౌన్సిలింగ్ మీటింగ్ జరిపేది, మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం కోసము. కానీ ఈ సమావేశం జరుపుకుంటే మనకు ఆదాయం రాదు, మున్సిపాలిటీకి అన్నీ నష్టపోతాం. ఈ కమిషనర్ గారు ఎప్పుడు వస్తే అప్పుడు మీటింగ్ జరిపి మేము పోతాం. పోలీసు వాళ్ళు పొమ్మంటే ఎందుకు పోతాం? మేమేం గలాట్ చేయలే, మేము శాంతంగానే ఉన్నాం ఇక్కడ కూర్చొని. మేమేం అల్లరి చేయలే, ఏం చేయలే. మేము కౌన్సిలర్లము, చైర్మన్, వైస్ చైర్మన్ అందరం కలిసి ఇక్కడ ఉన్నాం. పొద్దున్న వస్తాడో, రేపు వస్తాడో, మన్నాడు వస్తాడో, ఎప్పుడైనా రాని ఇక్కడ ఉంటే మీటింగ్ జరిపి పోతాం మేము. కమిషనర్ గారికి ఇదే చెప్పేది.
ఈరోజు అత్యవసర సమావేశం జరిగింది. అర్ధాంతరంగా 4:30కు ఈ మున్సిపల్ కమిషనర్ వరదరాజుల రెడ్డి ఎమ్మెల్యే గారు నువ్వు లేచిరా బయటికి పోదామంటానే అర్ధాంతరంగా సభ జరపకుండా వెళ్ళిపోయినాడు. దానికి నిరసనగా చైర్మన్ గారు ఇదే హాల్లోనే ఇప్పటికి 9:30 అయింది. 9:30కు కూడా ఇక్కడే ఉండాం సభ జరపాలని. మెజార్టీ పీపుల్ ఉండాం, కోరం ఉంది, చైర్మన్ గారు అందరం ఉండాం. అయితే కమిషనర్ గారు వస్తే ఈ సెకండ్ అయినా మేము సభ జరిపేదానికి సిద్ధంగా ఉండాం. అయితే కమిషనర్ గారు రావడంలే. ఇప్పుడు పోలీసులు వచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అని చెప్తున్నారు. ఎక్కడే ఎందుకు వెళ్ళిపోతాం? మా చైర్మన్ గారు ఏమన్నా ఈ సభను వాయిదా వేసిందా? లేదు, కంటిన్యూ చేస్తూ ఉన్నది. మేము కూడా సభ జరపాలనే కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఏ టైం అయినా ఉంటాం, ఆయన వచ్చేంత వరకు ఉంటాం. ఇప్పుడు రాని, 12కు రాని, 1 గంటకు రాని, తెల్లవారుదులు రాని, మేము ఇక్కడే కూర్చో ఉంటాం. ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం. రేపు పొద్దున 10:30 వరకు కూడా ఇక్కడే ఉంటాం మేము. అంతేగాని పోలీసులు వచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని మాకు హుకుం జారీ చేస్తే ఎట్లా?
మా చైర్మన్ గారు ఈ మీటింగ్ హాల్లో ఉన్నంతసేపు పోలీసులు కానీ ఎవరు ఎంటర్ అయ్యేదానికే లేదు. ఏమన్నా వాయిదా వేసిందా చైర్మన్ గారు? మీటింగ్ వాయిదా వేసింటే ఎస్ మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, ఇంకా మాకు అవసరం లేదు. వాయిదా వేయలే, running meeting is running, majority people ఉండాం, కోరం ఉంది, ఇప్పుడు రమ్మంటున్నాం. అది మీరు కమిషనర్తో మాట్లాడి వీటికి పంపించే బాధ్యత తీసుకోవాలి కానీ పోలీసులు మమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి పంపించే బాధ్యత ఎట్లా తీసుకుంటారు మీరు? మీకేం అధికారం ఉంది? బెదిరింపు ధోరణితో మాట్లాడితే ఎట్లా మమ్మల్ని? ఇది పద్ధతి కాదు. మేము శాంతియుతంగా కౌన్సిల్ మీటింగ్ జరుపుకునేదానికి ఇక్కడే ఉంటున్నాము. కమిషనర్ వచ్చేంత వరకు ఇక్కడే ఉంటాము. ఎప్పుడు వచ్చినా ఆ సభ జరిపి వెళ్ళిపోతాం. అయినా కానీ 2.5 కోట్లు విలువ చేసే ఎగ్జిబిషన్ పాయింట్ అని కొంతమందికి తొత్తుగా వ్యవహరించి వాళ్ళకి కట్టబెట్టాలనే ఆలోచనతో ఇదంతా ఒక ఫ్రేమ్ చేసుకున్నాడు. ఈరోజు చైర్మన్ మీటింగ్ జరుపుతా ఉంటే అర్ధాంతరంగా లేచిపోతున్నాడు. ఎమ్మెల్యే గారు పిలిస్తే రావయ్యా బయటకు పోదామంటే ఆయన ఎమ్మడి తోక పూతా పోతా ఉన్నాడు. రూల్ పొజిషన్ ఎక్కడ ఉందా? అన్ని చోట్ల.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శర్మ జాయిన్ అవుతున్నారు. శర్మ, అసలు ఏం జరుగుతోంది? మనం చూస్తూ ఉన్నాము, ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో దీనికి సంబంధించి ఒక రచ్చే అయ్యేలా ఉంది. వాళ్ళందరూ నైట్ అంతా అక్కడే ఉన్నారు, అక్కడే ఫుడ్ తింటున్నారు, వచ్చే వరకు వెళ్ళము అని చెప్తున్నారు. ఏం జరుగుతుంది అసలు?
మౌనిషా, ప్రొద్దుటూరు మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశం నిన్న ఉదయం మధ్యాహ్నం 3:30కు మొదలైనప్పటి నుంచి కూడా రసాభాసగానే కొనసాగింది. ఏదైతే గత నెల ఆగస్టు నెలలో నిర్వహించాల్సినటువంటి సమావేశం, కౌన్సిల్ సమావేశాన్ని జరపకుండా కమిషనర్ చైర్పర్సన్ తో అందుబాటులో లేకుండా, చైర్పర్సన్ తో సంప్రదింపులు జరగకుండా, తర్వాత మీట్ సంబంధించినటువంటి ప్రియాంబుల్స్ ఏదైతే తయారు చేస్తారో వాటికి సంబంధించిన విషయంలో పూర్తిగా నిర్లక్ష్యంగా ఉండటం, తర్వాత పాలక పక్షానికి ఏదైతే వైసీపీ పాలక మండలి మెజార్టీ సభ్యులైనటువంటి పాలక పక్షానికి సహకరించకుండా టీడీపీ నేతలు చెప్పినట్లే వ్యవహరిస్తున్నటువంటి వివాదం కొంతకాలంగా ఉంది. ఆ నేపథ్యంలోనే నిన్న జరిగినటువంటి కౌన్సిల్ అత్యవసర సమావేశంలో మొదటగా అజెండా ప్రారంభంగానే మున్సిపల్ చైర్పర్సన్ ఎవరైతే భీమునిపల్లి లక్ష్మీదేవి ఉన్నారో ఆమె ఆ కమిషన్ ప్రశ్నించారు రవిచంద్రారెడ్డిని. తాను 3 సార్లు 4 సార్లు ఈ గత నెల ఆగస్టులో 27, 28 తారీఖులో సమావేశానికి సంబంధించిన ఫోన్ చేస్తే కనీసం చైర్పర్సన్ హోదాలో ఫోన్ చేసినా దాన్ని లిఫ్ట్ చేసి సమాచారం చెప్పలేదు, ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే ప్రశ్నించలేదు. ఇదే క్రమంలో ఇద్దరు వైస్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయిల్ మిల్ ఖాజా, తర్వాత బంగారెడ్డి, ఇద్దరు కూడా ఎందుకు కమిషనర్ ఈ రకంగా రువాబుగా వ్యవహరిస్తున్నారంటూ ప్రశ్నించడం ఈ కౌన్సిల్లో నిన్న రసాభాసకు గందరగోళానికి కారణమైంది. తాము పదే పదే రుబాబు చేస్తున్నారని ప్రశ్నిస్తామంటూ చెప్పడంతో ఆ టీడీపీ కౌన్సిలర్ ఎవరైతే ఉందో మురళీధర్ రెడ్డి దీన్ని ఆక్షేపణ చెప్తూ ఒక అధికారిని ప్రశ్నించడం ఏమిటని ఈ సందర్భంగా గందరగోళం చెప్పి చాలాసేపు వరకు చైర్పర్సన్ అగౌరవపరుస్తూ చైర్పర్సన్ కు కనీస గౌరవం ఇవ్వకుండా ప్రయత్నిస్తున్నారు కమిషనరు. ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలంటూ మహిళా కౌన్సిలర్ గరికపాటి లక్ష్మీదేవి ఈ ఆమె సమస్యను లేవదీసి తర్వాత పోడియం ముందుకు దూసుకురావడం జరిగింది. ఇదే క్రమంలో ప్రశ్నించారు. వేదికపై ఉన్నటువంటి ఎక్స్ అఫిషియో సభ్యులైనటువంటి ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డి కమిషనర్ ఏ కోశానా ఏ నిబంధనలకు అనుగుణంగా తాను క్షమాపణ చెప్పే ప్రసక్తే లేదు, ఏమైనా ఉంటే మీరు చట్టపరంగా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే అప్పటికీ సభ్యులు శాంతించలేదు. వైసీపీ మహిళా కౌన్సిలర్లు ఏదైతే చైర్పర్సన్ వేదిక ఉందో వేదిక ముందు కూర్చొని బైఠాయించి చాలాసేపు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అటు వైసీపీ కౌన్సిలర్ల మధ్య తర్వాత టీడీపీ కౌన్సిలర్ మధ్య తీవ్ర వాగ్వాదాలు జరుగుతున్నప్పటికీ కూడా కమిషన్ ఇచ్చినటువంటి సమాధానం ఏదైతే చైర్పర్సన్ తో మాట్లాడకపోవడం, తర్వాత సీసీతో సంప్రదించారు, నాకు తర్వాత సరైన సమాచారం లేదు, నాకు సకాలంలో ప్రియాంబుల్ తయారు చేయడానికి కానీ అజెండా తయారు చేయడానికి నాకు ఆ సమయం ఇవ్వలేదనేటువంటి సమాధానంతో సంతృప్తి చెందకపోవడంతో సభ గందరగోళం జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి ఉన్నారో ఆ కమిషనర్ మీద ఈ రకంగా దాడి చేయడం సరికాదని చెబుతూనే సమావేశం వెళ్ళిపోదాం రాండి, బైకాట్ చేస్తున్నా అంటూ అధికారులు కూడా వెంట పెట్టుకుని వెళ్ళింది. ఈ అంశం నిన్నటి కౌన్సిల్ సమావేశంలో తీవ్ర ఉద్రిక్తతకు తర్వాత ఆ సంచలనాలకు కారణమైంది. అయితే సభ జరుగుతుండగా మున్సిపల్ చైర్పర్సన్ సమావేశాన్ని వాయిదా వేయలేదు, తర్వాత రద్దు చేయలేదు. అయినప్పటికీ అధికారులు ఉండి చైర్పర్సన్ కు సహకరించాల్సినటువంటి అధికారులు సభ నుంచి కేవలం ఎమ్మెల్యే చెప్పారు, ఎమ్మెల్యే పిలిచారన్న కారణంగా వెళ్ళడంపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన వ్యక్తం చేస్తూ కౌన్సిల్ సమావేశాన్ని ఇప్పటికీ ఇవాళ నిన్న మధ్యాహ్నం 3:30కు మొదలైనటువంటి కౌన్సిల్ సమావేశంలో ఇప్పటికీ కొనసాగుతుంది. ఆ అజెండాను క్లోజ్ చేయలేదు. చైర్పర్సన్ మున్సిపల్ కార్యాలయంలోనే ఉంటున్నారు. రాత్రి ఇక్కడే భోజనాలు తెప్పించుకున్నారు, రాత్రి ఇక్కడే బస చేశారు. తర్వాత ఇవాళ ఉదయం 10:30 వరకు కూడా ఇదే ఆహారం 10:30 తర్వాత మున్సిపల్ కమిషనర్ కార్యాలయానికి వస్తే ఆయన ద్వారా సంప్రదింపులు జరిగిన తర్వాత తదుపరి నిర్ణయం ఏం తీసుకోవాలని దానిపై మాట్లాడే అవకాశం ఉంది. అయితే మొత్తానికి మున్సిపల్ ఏదైతే వైసీపీకి చెందినటువంటి మెజారిటీ కౌన్సిల్ సభ్యులు ఇవాళ అత్యవసర సమావేశం ఇంకా కొనసాగుతుంది. అజెండాలో చర్చ జరగాలన్నటువంటి పట్టుబడుతున్నారు. ఈ అజెండాలో ప్రధానంగా 3 అంశాలు ఇందులో ఉన్నాయి. ఒకటి ఎగ్జిబిషన్ సంబంధించినటువంటి టెండర్ వేలం ఏదైతే వేయాలో దానికి సంబంధించినటువంటి ఒక అనుమతి తీసుకున్నటువంటి విషయం మీద ఒక చర్చ, అట్లాగే మార్కెట్ వేలం సంబంధించినటువంటి ప్రధాన చర్చ, ఇంకా ఇతర ప్రధానమైనటువంటి కొన్ని మున్సిపాలిటీకి ఆర్థిక వనరులు సమకూర్చేటువంటి అంశాలపైన చర్చ జరగకుండా అడ్డుకుంటున్నారంటూ వైసీపీ నేతలు అధికార టీడీపీ నేతల మీద ఆరోపణ చేస్తున్నారు. అదే క్రమంలో అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు కానీ కౌన్సిలర్ కానీ వైసీపీ నేతలు తర్వాత పాలకపక్షం ఏదైతే ఉందో ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో అభివృద్ధి జరగకుండా చేసేందుకు, సమావేశం జరగకుండా చేసేందుకు ఇవన్నీ చేస్తున్నారంటూ వారు కూడా ఆరోపించారు. ఈ ఇరు పార్టీల మధ్య జరుగుతున్న వాదోపవాదాలు తర్వాత కౌన్సిల్ రసాభాస కావడం అనేది ప్రొద్దుటూరులో సంచలనంగా మారింది. తర్వాత జిల్లా రాజకీయంగా చర్చ చేస్తుంది. Manisha.
Right, thanks for the update Sharma. చూస్తున్నాము ప్రొద్దుటూరు కౌన్సిల్ అత్యవసర సమావేశం రసాభాస అయిందని చెప్పుకోవచ్చు. కమిషనర్ రుబాబు చేస్తున్నారని చెప్పి వైస్ చైర్మన్లు బంగారెడ్డి, కాజానంతో కౌన్సిలర్ వంశీధర్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. దీంతో కమిషనర్ క్షమాపణ చెప్పాలని చెప్పి మహిళా కౌన్సిలర్లు బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. చైర్పర్సన్ కు క్షమాపణ చెప్పాలన్న డిమాండ్లపై కూడా వైసీపీ కౌన్సిలర్లు మెట్టు దిగలేదు. అయితే కమిషనర్ క్షమాపణ చెప్పారని ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేసుకోమని ఎక్స్ అఫీషియో సభ్యులైతే చెప్తున్నారు. ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి చెప్పడంతో సభలో కూడా ఒక తీవ్ర గందరగోళం ఏర్పడింది. దీనికి సంబంధించి ఇక వైసీపీ సభ్యులు చైర్పర్సన్ భీమునిపల్లి లక్ష్మీదేవి ఎంతసేపటికి శాంతించకపోవడంతో ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి సూచనతో కౌన్సిల్ హాల్ నుంచి కమిషనర్ రవి చంద్రారెడ్డి, ఇతర అధికారులు వెళ్లిపోయారు.
ఇక్కడ ఉన్నాము. వస్తాడు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతాడు, కట్ చేస్తాడు మళ్ళా.
మార్కెట్ పైన కానీ 2.5 కోట్లు విలువ చేసే ఎగ్జిబిషన్ పాయింట్ కానీ కొంతమందికి తొత్తుగా వ్యవహరించి వాళ్ళకి కట్టబెట్టాలనే ఆలోచనతో ఇదంతా ఒక ఫ్రేమ్ చేసుకున్నాడు. ఈరోజు చైర్మన్ మీటింగ్ జరుపుతూ ఉంటే అర్ధాంతరంగా లేచిపోతున్నాడు. ఎమ్మెల్యే గారు పిలిస్తే నువ్వు రావయ్యా బయటకు పోదామంటే ఆయన ఎమ్మటి తోక పూతా పోతా ఉన్నాడు. రూల్ పొజిషన్ ఎక్కడ ఉందా? అన్ని చోట్ల అందరి దగ్గర కూడా మీడియా సభ్యుల దగ్గర కూడా వీడియోలు ఉన్నాయి. మేడం చైర్మన్ వాయిదా వేయలే, మేడం చైర్మన్ సీట్లోనే ఉంది. ఒక్క ఎమ్మెల్యే గారు చెప్పి పోదాంపా బయటకు అని చెప్తే ఆయన లేచిపోతాడు. రూల్ పొజిషన్ ఉందా? ఎమ్మెల్యే గారు చెప్తే బయటికి రా పోనీకి రూల్ పొజిషన్ ఉందా? మెజార్టీ సభ్యులము మేము, చైర్మన్ గారు మెజార్టీ సభ్యులు మేము హాల్లో ఉంటే ఆయన అనవసరంగా బయటికి పోయినాడు. అంటే ఇదంతా కూడా ఎగ్జిబిషన్కు ఈసారి 4 కోట్లు 2.5 కోటి ప్రజోపకాలు ఇచ్చేదానికే ఇదంతా ప్లాన్. మేమైతే మీటింగ్ జరపాలా, ఎగ్జిబిషన్ జరపాలా, మున్సిపాలిటీకి ఆదాయం రావాలనే ఆలోచనతో మేము మీటింగ్ పెడితే ఈరోజు కమిషనరు ఇదంతా ఈ విధంగా చేస్తా ఉన్నాడు. ఇంకొకటి దీంట్లో ఒక విన్నపం ఏంటంటే, కొత్తపల్లెలో ఒక ఎగ్జిబిషన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. అక్కడ వాళ్ళకి ఆదాయం చేకూర్చేదానికి, ఇక్కడ మున్సిపాలిటీకి 2.5 కోటి ఆదాయం పోయేదానికి వీళ్ళంతా ఈ ప్లాన్ చేసుకొని ఇక్కడ మీటింగ్ జరపకోకుండా, దాన్ని ఆమోదం పొందించుకోకుండా, టెండర్ పిలుచుకోకుండా ఇంత ప్లాన్డ్గా కమిషనర్ గారు ఎంత దౌర్జన్యంగా మున్సిపల్ మీటింగ్లో నుంచి వెళ్ళిపోతున్నాడంటే దీనిపైన మేము ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తాం. మేము మీటింగ్ కమిషనర్ వచ్చి మీటింగ్ జరిపేంత వరకు ఇదే హాల్లో ఇక్కడే రాత్రి పడుకుంటాం, పొద్దున ఉంటాం, ఇక్కడ జరిపి తీరాల, తిరపకుండా పోయే ప్రసక్తే లేదు. అంత దౌర్జన్యం మా కమిషనర్ది. అతను ఎట్లా పోతాడు? చైర్మన్ ఏమన్నా మీటింగ్ వాయిదా వేసిందా? వేయలే. మేడం కూర్చొని ఉంది. ఒక ఎమ్మెల్యే గారు చెప్తే నువ్వు ఎట్లా పోతావయ్యా? నువ్వు ఎక్సెప్షన్ ఆయన ఎక్సెప్షన్ మెంబర్ నువ్వు అంతే. ఆయన చెప్తే నువ్వు పోతావా? చైర్మన్ గారు వాయిదా వేసిందా? చైర్మన్ గారు సీట్లో ఉండగా నువ్వు ఎట్లా లేచిపోతావు? నీకు అసలు రూల్ పొజిషన్ తెలుసా? రూల్ పొజిషన్ తెలుసా?
మీకు సభా అధ్యక్షులు ఉండంగా నువ్వు పోతావా? ఓ మేము కూడా ఉన్నతాధికారులు ఫిర్యాదు చేస్తాం, కలెక్టర్ చేస్తాం, మేము ఇక్కడి నుంచి లేయం, మీటింగ్ జరుపుకునే పోతాం.